గ్రామ కమిటీ నూతన గ్రామ కమిటీకి సభాధ్యక్షత వహిస్తున్న ఎంఆర్పిఎస్ మండలాధ్యక్షులు సోంపల్లి అన్వేష్ గారికి, అలాగే ఈ యొక్క సమావేశానికి నాతో పాటు మరో జిల్లా ప్రధాన కార్యదర్శి అయిన ఎంఆర్పిఎస్ బొడ్డు శాంతిసాగర్ గారికి, అలాగే ఎంఆర్పిఎస్ మండల ప్రధాన కార్యదర్శి చిల్క రాజు గారికి, మరో ఉపాధ్యక్షులు మన తమ్ముడు పవన్ గారికి, అలాగే ఈ యొక్క సమావేశానికి నూతన సమావేశానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క గ్రామంలో ఉన్న మాదిగ సామాజిక వర్గానికి ఎంఎస్పి జిల్లా కమిటీ పక్షాన సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడున ఈదుమూడి గ్రామంలో పదిహేను మందితోని ఇలాగే ఇప్పుడైతే మనం ఎట్లున్నామో అదే రకంగా పదిహేను మందితోని ఎంఆర్పిఎస్ ఉద్యమం ప్రారంభించడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎస్సీ వర్గీకరణ అనేది లేకపోవడం వల్ల మాదిగ మాదిగ ఉపకులాలకు అనేక రకాలుగా నష్టం జరుగుతుంది. మరి ఎస్సీ వర్గీకరణ ద్వారానే మాదిగ మాదిగ ఉపకులాల వారికి వారి విద్యా ఉద్యోగ రాజకీయ రంగాల్లో వారి భవిష్యత్తు మారుతుంది, వాళ్ళ పిల్లల తలరాతలు మారుతాయనే ఉద్దేశంతో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడున ఈ యొక్క గొప్ప కార్యాచరణను తీసుకోవడం జరిగింది. తీసుకున్న అనంతరం రెండు వేల సంవత్సరంలోనే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఉద్యమం ఏర్పడితే అనాది కాలంలో అంటే రెండు వేల సంవత్సరంలోనే ఎస్సీ వర్గీకరణ జరగ చేయడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ ఆనాటి ముఖ్యమంత్రి అయిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఎస్సీ వర్గీకరణను అమలు చేయడం జరిగింది. అమలు చేసిన వెంటనే ఒక మన మాదిగలకు స్వాతంత్రం వచ్చినప్పటి నుండి రెండు వేల సంవత్సరం వరకు ఎనభై వేల ఉద్యోగాలు వస్తే ఈ యొక్క రెండు వేల నుండి రెండు వేల నాలుగు వరకే ఒక మినిమం ఒక దాదాపు ఒక డెబ్బై వేల ఉద్యోగాలు రావడం జరిగింది. ఆ యొక్క ఉద్యోగాలు రావడాన్ని జీర్ణించుకోలేని మాలలు, అరే వీళ్ళకి ఇన్ని ఉద్యోగాలు వచ్చినాయి, మరి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఇన్ని ఇంత తక్కువ ఉద్యోగాలు వస్తాయి, మరి నాలుగు సంవత్సరాల కాల వ్యవధిలోనే మరి ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి, మరి మన పిల్లలకు ప్రమాదం జరుగుతుంది. ఎందుకంటే మనం దోచుక తినేటోళ్ళము, మరి మన ఉద్యోగాలు ఎక్కువ రావాలి, మన పిల్లలే బాగుపడాలి, మరి మాదిగ మాదిగ ఉపకులాల వారు మరి వారు కిందికి వెళ్ళిపోవాలి, వాళ్ళ విద్యా ఉద్యోగ రంగాలలో వాళ్ళు వెనక్కి నెట్టివేయాలని చెప్పి ఆ రోజు మాలలు కుట్రబడి మరి ఈ యొక్క దీన్ని అడ్డుకోవడం కోసం, ఎస్సీ వర్గీకరణ అడ్డుకోవడం కోసం ఆ రోజు వాళ్ళ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేసింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం కాదు, ఇది ఒక కేంద్ర ప్రభుత్వం చేయాలి. కేంద్ర ప్రభుత్వమే కాదు, మరి సుప్రీంకోర్టులో యొక్క ఎస్సీ వర్గీకరణ బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలి, అప్పుడు మాత్రమే దీనికి ఒక గుర్తింపు ఉంటుందని చెప్పి ఆ రోజు ఒక మాలలు కుట్రపడి సుప్రీంకోర్టులో మన పార్లమెంట్లో ఏ బిల్లు పెట్టాలని చెప్పి సుప్రీంకోర్టులో స్టే వేయడం జరిగింది. స్టే వేయడం ద్వారానే అప్పుడు వర్గీకరణ నిలిపివేయడం జరిగింది. ఒక మళ్ళా వర్గీకరణ నిలిపివేయడం ద్వారా మళ్ళీ కృష్ణమాదిగ గారు ఆగలేదు. మరి వృద్ధుల, వితంతుల, వికలాంగుల ఒక పెన్షన్ కానీ, మన ఆరోగ్యశ్రీ పథకం కానీ, మరి రేషన్ బియ్యం కానీ, చిన్నపిల్లలకు గుండె జబ్బులకు సంబంధించి మరి అనేక రకాలుగా ఉద్యమం చేసి ఈ యొక్క వీటిని సాధించి పెట్టడం జరిగింది. ఇటు ఉద్యమాలు ఎస్సీ వర్గీకరణ కోసం ఉద్యమాలు చేయడం జరిగింది. అటు సమాజంలో మరి ఈరోజు వృద్ధులు, వితంతులు, వికలాంగులు మరి మన మాదిగ కులంలో ఉన్నారా అంటే కాదు, ప్రతి కులంలో ఉన్నారు. మరి వారందరికీ ఈరోజు వృద్ధులకు, వితంతులకు పెన్షన్ వస్తుంది. మరి రేషన్ బియ్యం మన ఒక ఎస్సీ వర్గీ మన మన మాదిగలకే వర్తిస్తా అంటే లేదు, మరి అందరికీ వర్తిస్తుంది. మరి ఆరోగ్యశ్రీ మరి మనకే వర్తిస్తా అంటే లేదు, అందరికీ వర్తిస్తుంది. చిన్నపిల్లల గుండె జబ్బులకు సంబంధించి కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా సంబంధించి అన్నగారు ఆ రోజు ఉద్యమం చేసి వాటిని పెట్టడం జరిగింది. మరి ఇంతకాలం ఉద్యమం చేసిన క్రమంలో అనేక నిర్బంధాలు, అనేక హింసలు, అనేక పోలీస్ నిర్బంధాలను తట్టుకొని జైలుకు వెళ్ళి మరి అన్నగారు అన్నగారికి ఆరోగ్యం సహకరించకపోయినా కూడా మరి ఉద్యమాలను ఆపలే, ఏనాడు కూడా ఆపలే. జైలుకి వెళ్ళిండు, పోలీస్ స్టేషన్లకు వెళ్ళిండు, అరెస్టులు అయిండు. మరి ఉద్యమాన్ని ఇప్పటి వరకు నెట్టుకొచ్చి మరి మొన్నటికి మొన్న ఈ యొక్క సుప్రీంకోర్టు ఈ యొక్క ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ న్యాయమైన డిమాండ్గా భావించి వాళ్ళు సు ఒక సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ అనుకూలంగా ఆగస్టు ఒకటో తేదీన తీర్పు వెలువరించడం జరిగింది. తీర్పు వెలువడ్డ అర్ధ గంటలోనే ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ న్యాయమైంది కాబట్టి సుప్రీంకోర్టు తీర్పు వెలువరించింది కాబట్టి దానికి మేము కట్టుబడి ఉన్నాం. ఈ యొక్క ఎస్సీ వర్గీకరణను సుప్రీంకోర్టు మేము గౌరవిస్తాం, అసెంబ్లీ మేము గౌరవిస్తామని చెప్పి నిండు అసెంబ్లీలోనే మన రేవంత్ రెడ్డి గారు మేము ఎస్సీ వర్గీకరణ మేము అతి త్వరలో చేస్తాం, ఎస్సీ వర్గీకరణకు మేము యొక్క రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉన్నది. ఒక అంతేకాకుండా ఈ యొక్క దేశంలోనే మొట్టమొదటిసారిగా ఎస్సీ వర్గీకరణ చేసిన ముఖ్యమంత్రి ఎవరంటే నేనే అనిపించుకుంటా అని చెప్పి ఆ రోజు మరి ఒక రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు మరి చెప్పింది ఒకటి, ఆయన చేసేది ఒకటి. అంతేకాకుండా మరి యొక్క ఇప్పుడు ఉద్యోగ నోటిఫికేషన్ కూడా నేను ఆపుతా, ఉద్యోగ నోటిఫికేషన్లను కూడా నేను ఆపి ఎస్సీ వర్గీకరణ తర్వాతనే నాకు విడుదల చేస్తా అని చెప్పి ఆ రోజు ఆగస్టు ఒకటో తారీఖున చెప్పడం జరిగింది. కానీ ఈ యొక్క కాంగ్రెస్ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే మరియు సిడబ్ల్యూసి మెంబర్ మరి కొప్పుల రాజు గారు కానీ, కొప్పుల ఈశ్వర్ గారు కానీ, మరి ఈ యొక్క మాలలు మన భట్టి విక్రమార్క కానీ, మన ఎంపీలు, ఎమ్మెల్యేలు, మాల ఎమ్మెల్యేలకు వాళ్ళ ఒత్తిడికి తలొగ్గి తన సీటును కాపాడుకోవడం కోసం ఇటు ఈ యొక్క మాట ఇచ్చిండు కానీ మాట తప్పి ఈ యొక్క ఉద్యోగ నోటిఫికేషన్లను విడుదల చేయడం జరిగింది. మరి మొన్న టీచరు ఉద్యోగాలను విడుదల చేసినప్పుడు అలా పదకొండు వేల ఉద్యోగాలకు మనకు కనీసం ఒక వెయ్యి పైన పన్నెండు వేల ఉద్యోగ మన ఒక వెయ్యి పైన మనకు పదకొండు వందల దాకా ఉద్యోగాలు రావాలి. మరి అట్లా కాకుండా మనకు ఒక రెండు మూడు వందల ఉద్యోగాలు రావడం జరిగింది. అంటే మన పిల్లలు అనేక రకాలుగా నష్టపోయి నష్టపోవడం జరిగింది. ఇది భావించిన మందకృష్ణ మాదిగ గారు మరి నా పిల్లలు మరి ఇంత ఈ రకంగా నష్టపోతారని చెప్పి అన్నగారు అనేక రకాలుగా ఆలోచించి ఒక ఉద్యమ కార్యాచరణ చేపట్టక తప్పదు, మరి ఉద్యమ కార్యాచరణ చేస్తేనే మరి యొక్క ఎస్సీ వర్గీకరణ ఈ యొక్క రాష్ట్రంలో చేసే పరిస్థితి ఉన్నదని చెప్పి మళ్ళీ అన్నగారు యొక్క రాష్ట్రంలో ఉద్యమ కార్యాచరణ మొదలు పెట్టడం జరిగింది. మరి ఈ యొక్క ఉద్యమ కార్యాచరణ మరి అన్నలారా మరి తమ్ములారా మీకు తెలియజేసింది ఏంటంటే మరి వివిధ.